వాళ్ళ స్థానాల్లో మీకు సంబంధించినటువంటి అగ్ర అగ్రకులాల వాళ్ళని పెట్టుకొని వాళ్ళతో ఇప్పుడు డ్యూటీ చేయించుకుంటున్నావు. ఇది నిజమా కాదా? నువ్వు వాళ్ళకి ఏం న్యాయం చేసావు? రెండోది, పూతలపట్టు నియోజకవర్గంలోనే ఒక దళిత సర్పంచ్ని మీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో అతని మీద కేసులో అభియోగం ఉంది. అటువంటి వ్యక్తి నోటికి వచ్చినట్లుగా పచ్చి బూతులతో మాట్లాడాడు. అది అన్ని గ్రూప్స్లో కూడా అతని అతను మాట్లాడింది స్పష్టంగా అందరూ విన్నారు, అన్ని గ్రూపుల్లో కూడా పోస్ట్ చేశారు. మరి నువ్వు ఎస్సీ ఎమ్మెల్యేగా ఉండి ఆ దళిత సర్పంచ్కి ఏం న్యాయం చేశావు? మీ పార్టీకి చెందినటువంటి అగ్రకులస్తుడు పచ్చి బూతులు తిడితే అతని మీద ఏం యాక్షన్ తీసుకున్నావు? ఇంతవరకు ఏం యాక్షన్ తీసుకోవాలా? కనీసం పోలీస్ స్టేషన్లో కేసు కూడా రాపెట్లా. అతన్ని మళ్ళీ భయపెట్టించి కనీసం పోలీస్ స్టేషన్ కూడా రానివ్వనటువంటి పరిస్థితి ఇది. అతను ఫోన్లో చాలా స్పష్టంగా చెప్తున్నాడు, ముందు మాలాలను కొడతా, ముందు ఎస్సీలను కొడతా అని చెప్పని. నువ్వు ఏం నువ్వు విన్నావు, ఏం చేసావు? ఎప్పుడు నువ్వు ఖండించావా? ప్రెస్ మీట్ పెట్టి అలా చెప్పకూడదని నువ్వేమైనా ఖండించావా? అతని మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నావా? ఇది స్థానికంగా చేయలేనటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడితే ఎట్లా చెప్పు? ఏమి జగన్మోహన్ రెడ్డి ఎస్సీ కాన్స్టిట్యూన్సీకి ఎందుకు వస్తాడు? ఇదంతా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. నువ్వు అంటున్నావు సునీల్ కుమార్ ఏ పైత్యంగా మాట్లాడుతున్నాడు, పైశాచికత్వం ఏదో మాట్లాడుతున్నావు. పైశాచికత్వం ఏముందబ్బా? ఏం పైశాచికం చేస్తాను చెప్పు? ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా నువ్వు లేవు. ఆ తర్వాత ఐదు సంవత్సరాలు ఏమి మా అధికార పక్షంలోనే ఉన్నా. పది సంవత్సరాల్లో నియోజకవర్గంలో ఎవరైనా సరే ఏమి నా గురించి నువ్వు కనుక్కో. సునీల్ కుమార్ అనే వ్యక్తి డాక్టర్గా ఏమి ఒక ఎమ్మెల్యేగా అన్ని వర్గాలకి ఏం చేశాడు, లేకపోతే అతని వ్యక్తిత్వం ఏంటి, అతని మాట తీరేంటి నువ్వు కనుక్కో. నీలాగా చిల్లర మాటలు ఏమి లేకపోతే నీలాగా అబద్ధాలు నేను అసలు మాట్లాడను. ఒక పార్టీ అధ్యక్షుని పట్టుకొని ఎగేసుకుని వచ్చావని నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు వెయ్యి మందితో వచ్చి మంది మార్పులంతో వచ్చినావు అంటున్నావు. నీ కంటికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పర్యటన పనికిరాని పర్యటనగానో లేకపోతే ప్రజలు లేని పర్యటనగా కనిపిస్తుందంటే ఏం చెప్తాము? నువ్వు మీడియాలో పనిచేసిన వ్యక్తి, నీకు సమాజం పట్ల ఒక అవగాహన ఉంది, నువ్వు ఒక బాధ్యత కలిగినటువంటి ఎమ్మెల్యేగా నువ్వు ప్రవర్తిస్తున్నావా? నువ్వు చెప్పే మాటలు చూస్తే ఒక రకంగా ఉంటాయి, చేతలు ఒక రకంగా ఉంటాయి. నేను నిరూపించాలా? పల్ప్ ఫ్యాక్టరీలు అన్ని మెజారిటీ పల్ప్ ఫ్యాక్టరీలు ఎవరివి? అన్నీ కూడా అధికార పక్షం సంబంధించినటువంటి ఎక్కువ. ఈరోజు పల్ప్ ఫ్యాక్టరీలు లేటుగా ప్రారంభించి మీరు అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు రైతులతో కలిసి ఎనిమిది రూపాయలు ఇచ్చారు. ఎక్కడైనా సరే ఏ ఫ్యాక్టరీలో అయినా సరే ఎనిమిది రూపాయలు కొన్నారా? మీరు ఇచ్చినటువంటి మద్దతు ధర నాలుగు రూపాయలు ఏ రైతుకైనా సరే అకౌంట్లో పడిందా? ఎక్కడ చూసినా ర్యాంపుల దగ్గర రెండు రూపాయలు మూడు రూపాయలు. ఈరోజు పల్ ఫ్యాక్టరీల దగ్గర బారులు తీరి ట్రాక్టర్లు నిలబెట్టుకోవడం వాస్తవం కాదా? వెళ్ళినటువంటి రైతులు ట్రాక్టర్ల కింద పడుకొని, ఇంజన్ల మీద పడుకొని, ఎక్కడ ఇంటికి వస్తే తన ట్రాక్టర్ కన్నా వేరే ట్రాక్టర్ ముందుకు వెళ్ళిపోతాయని చెప్పి రేయింబగలు తన తను పండించినటువంటి పంటను అమ్ముకోవడానికి ఆ ఫ్యాక్టరీల దగ్గర బారులు తీరి పడి ఉన్నారు. ఇది నిజం కాదా? ఇది వాస్తవం కాదా? నువ్వు అంటున్నావు, ఛాలెంజ్ చేస్తున్నావు, సవాల్ విసురుతున్నావు. వీటికి సమాధానం చెప్పు. నేను వస్తా కాణిపాకానికి, రా ప్రమాణం చేద్దాం రా, మన ఇద్దరం ప్రమాణం చేద్దాం. లేదు నువ్వు నిరూపించు, ఏ ఫ్యాక్టరీ వాళ్ళ దగ్గరైనా సరే సరుకు పంట అంతా కూడా వాళ్ళు తీసుకున్న పంట ఎనిమిది రూపాయలకి కొన్నారని చెప్పి నువ్వు నిరూపించు. ఎక్కడైనా సరే ర్యాంపుల దగ్గర ఎనిమిది రూపాయలు అసలు పంట ఈరోజు అమ్ముకుంటే చాలనే పరిస్థితి ఉంది రైతుది. జస్ట్ అమ్ముకుంటే చాలు, ఈ పంటను ఏదో ఒక రకంగా ఫ్యాక్టరీలో, ఎందుకంటే ట్రాక్టర్లో మగ్గిపోయి కింద కారిపోయి కుళ్ళిపోయి బయటపడేస్తున్న పరిస్థితి. ఏ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేంత వరకు కూడా ఈ యొక్క మార్కెట్ యార్డ్లో కుళ్ళిపోయిన మామిడికాయల్ని గుట్టలు గుట్టలుగా పోస్తారు రైతులు. అవన్నీ అన్న వస్తున్నారని ముందు రోజు మీరు క్లీన్ చేసిన వాస్తవం కదా? ఇట్లాంటి ప్రశ్నలన్నీ కూడా నువ్వు సమాధానం చెప్పలేనటువంటి ప్రశ్నలు. ఇది నిజాలు, పచ్చి నిజాలు. నేను చెప్తున్నవన్నీ కూడా పచ్చి నిజాలు. నువ్వు చెప్తున్నటువంటిగా చెప్పినట్టుగా నిజానికి దూరంగా మాట్లాడుతున్నాడు, ఇవన్నీ తప్పు. ఏం దొరికే వరకు అందరూ దొంగలే అబ్బా. ఎందుకంటే పల్ప్ ఫ్యాక్టరీ అతనికి తక్కువ రేటుకి తీసుకుంటే పల్ప్ ఫ్యాక్టరీ లాభం. నువ్వు అడగకుండా ఉండడానికి నీకు డబ్బులు ఇచ్చిన మాట వాస్తవం. ఇప్పుడు లాభపడింది నువ్వు, పల్ప్ ఫ్యాక్టరీ, నష్టపోయింది రైతు. కాబట్టి నేను చెప్పాల్సి వచ్చింది. ఈరోజు రైతుల కోసమే కదా ఇన్ని ఇన్ని ఈ చర్చ అంతా జరిగింది. లేకపోతే జగన్మోహన్ గారు వచ్చింది, మీరు మాట్లాడుతున్నది, మేము మాట్లాడుతున్నది రైతుల కోసమే కదా. మరి రైతు